హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్త స్కీమ్ ప్రారంభించిన ఎల్ఐసీ డెబ్బై మూడు వేలతో పదమూడు లక్షల రాబడి. ఎప్పుడూ ఆకర్షణీయమైన పాలసీలతో వినియోగదారులు ఆకట్టుకున్న ప్రముఖ ప్రభుత్వ రంగ జీవిత బీమా సంస్థ ఎల్ఐసీ మరో కొత్త పాలసీని తీసుకొచ్చింది. దీని పేరు అమృత్ బాల్. పిల్లల ఉన్నత విద్యను దృష్టిలో ఉంచుకుని కంపెనీ నేడు ఈ పాలసీని ప్రారంభించింది. పాలసీలు లభించే ప్రయోజనాలు ఇలా ఉన్నాయి. Amrit Bal plan number eighteen seventy four plan ప్రకారం పిల్లల విద్య, ఇతర అవసరాలను దృష్టిలో ఉంచుకుని అమృత బాల్ పథకం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఈ ప్లాన్లోకి ప్రవేశించడానికి కనీస వయోపరిమితి పుట్టిన తర్వాత ముప్పై రోజులు మరియు గరిష్ట వయోపరిమితి పదమూడు సంవత్సరాలు. పాలసీ మెచ్యూరిటీ వ్యవధి కనిష్టంగా పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్టంగా ఇరవై ఐదు సంవత్సరాలు. పాలసీకి ఐదు, ఆరు లేదా ఏడు సంవత్సరాల స్వల్పకాలిక ప్రీమియం చెల్లింపు నిబంధనలు అందుబాటులో ఉన్నాయి. ఇక పాలసీ చెల్లించే సమయంలో పాలసీదారుడు మరణిస్తే డెత్ బెనిఫిట్స్ కూడా నామినీకి అందిస్తారు. ఎల్ఐసి యొక్క ఈ ప్లాను వెయ్యి రూపాయలపై రూపాయలు ఎనభై రూపాయల హామీతో కూడిన రాబడిని ఇస్తుంది. మీరు ఎక్కువ మొత్తం డిపాజిట్ చేస్తే అది కాంపౌండ్ ఇంట్రెస్ట్తో పెరుగుతూనే ఉంటుంది. మీ పిల్లల పేరుపై లక్ష ఇన్సూరెన్స్ వస్తే దానికి ఎల్ఐసి ఎనిమిది వేల హామీ మొత్తం యాడ్ చేస్తుంది. కనిష్ట హామీ మొత్తం రెండు లక్షలు. ఈ పాలసీ కింద కనీస హామీ మొత్తం రెండు లక్షలు కాగా గరిష్ట పరిమితి లేదు. మెచ్యూరిటీ తేదీలో హామీ ఇవ్వబడిన రిటర్న్లతో పాటు మెచ్యూరిటీపై హామీ ఇవ్వబడిన మొత్తాన్ని ఎల్ఐసి చెల్లించాల్సి ఉంటుంది. మెచ్యూరిటీ మొత్తాన్ని ఐదు లేదా పది లేదా పదిహేను సంవత్సరాల్లో ఇన్స్టాల్మెంట్ సెటిల్మెంట్ ఆప్షన్ ద్వారా కూడా పొందొచ్చని ఎల్ఐసి తెలియజేసింది. సింగిల్ ప్రీమియం, పరిమిత ప్రీమియం చెల్లింపు కింద అందుబాటులో ఉన్న రెండు ఎంపికల ప్రకారం పాలసీదారు మరణంపై హామీ మొత్తాన్ని ఎంచుకునే అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఐదు లక్షలకు సమ్ అష్యూర్డ్పై పాలసీని ఐదేళ్ల చిన్నారి తీసుకుంటే ప్రీమియం టర్మ్ ఏడేళ్ళు ఉంటుంది. పాలసీ టర్మ్ ఇరవై ఏళ్ళు ఎంచుకుంటే ప్రతి ఏటా డెబ్బై మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు రూపాయల చొప్పున ఏడేళ్ల పాటు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఆపై ఇరవై ఏళ్ల పాటు అంటే ఇరవై ఐదవ ఏడాది వచ్చే వరకు పాలసీ కొనసాగుతుంది. దీంతో మీరు చెల్లించిన మొత్తం ఐదు పాయింట్ ఒకటి ఐదు లక్షలు అవుతుంది. దీనికి గ్యారంటీడ్ అడిషన్స్ కింద ఎనిమిది లక్షలు సమకూరుతుంది. మెచ్యూరిటీ కింద పదమూడు లక్షలు అంతే. ఈ అమృతబాల్ పాలసీకి రైడర్లను కూడా జత చేసుకోవచ్చు. ప్రీమియం బెనిఫిట్ రైడర్ని ఎంచుకుంటే ఒకవేళ ప్రపోజర్కు జరగరానిది ఏమైనా జరిగితే మిగిలిన కాల వ్యవధిలో చెల్లించాల్సిన ప్రీమియం మొత్తాన్ని ఎల్ఐసి సంస్థే చెల్లిస్తుంది. Hello friend.